అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్ర అధిపతి శని. ఇది దేవగణ నక్షత్రం. అధిదేవత సూర్యుడు. జంతువు వచ్చేసి జింక. రాస్యాధిపతి కుజుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు జలక్రీడలందు ఆసక్తులై ఉంటారు. నైతిక ధర్మం ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల, వృద్ధుల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. అవసరాలకు తగినంతగా మాత్రమే ప్రజా సంబంధాలుగా ఏర్పరచుకుంటూ ఉంటారు. జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా సరే వీరు విజయాన్ని సాధిస్తారు. వీరు జీవితంలో స్థిరపడడానికి అనేక సమయం పడుతుంది. విద్యల్లో రాణించడానికి కొంత సమయం కావాలి. ఆరంభంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. తర్వాత కొన్ని నిరాటంకంగా విద్యలను అభ్యసిస్తారు. ఉద్యోగ జీవితంలో మొదట ఒడిదుడుకులను అనుభవించినా కానీ తర్వాత నిలదొక్కుకొని అనేక విజయాలలో, అనేక కార్యాలలో కానీ వ్యాపారంలో కానీ విజయాలను సాధిస్తారు. వీరు ప్రేమ వివాహాలు చేసుకుంటారు. గుర్తింపు పత్రాలు లేకుండా కొన్ని విద్యల్లో పురోగతి కూడా సాధిస్తారు. విద్యల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఉన్నత విద్యలు అభ్యసిస్తారు. ఉన్నత పదవులు కూడా అధిరోహిస్తారు. పెద్దల ద్వారా స్వల్పంగా అయినా ఆస్తులు లభిస్తాయి. కుటుంబంలో శ్రేయస్సు కొరకు కొన్ని పదవులను కూడా వదులుకుంటారు. కీలక సమయాలలో బంధువర్గం నుండి నమ్మక ద్రోహం కూడా ఎదురవుతుంది. తండ్రి పద్ధతులు నచ్చవు, తల్లి పద్ధతులు అసలు నచ్చవు. వీరికి అనేక బంధువర్గం నుండి వీరికి చాలా వ్యతిరేకత కూడా ఎక్కువగా ఉంటుంది. సహోదర సహోదరి వర్గం కూడా బాధ్యతలను నెత్తిన వేసుకున్నట్టుగా ఉంటారు. వీరు యంత్రాలు, భూములు, గృహాలు, వాహనాలకు సంబంధించిన వాటిలో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. విదేశీయానం అంటే చాలా ఇష్టం. దూర ప్రాంతాలు ఉద్యోగం చేసేవారు కానీ, దూర ప్రాంతాలు చదువుకునేవారు కానీ వారికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అక్కడ వెళ్ళి చదువుకోవాలి, అక్కడ వెళ్ళి ఉద్యోగాలు చేయాలని చెప్పి ఎక్కువగా ఈ జాతకులు ఇష్టపడుతూ ఉంటారు. సలహాలు చెప్పి మార్గాలు చూపి అనేక మంది పురోగతి కూడా వీరు తోడ్పడుతూ ఉంటారు. ఆత్మీయతలు ఎక్కువ, అందరినీ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎంతమంది ఉన్నా సరే వీరు ఏకాంతంగా ఉండి అనుభూతి పొందుతూ ఉంటారు. సాహిత్య కళారంగాల వైపు వీరికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు పైగా వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అంటే డాక్టర్ సంబంధించిన విషయాలలో, మెడిసిన్ సంబంధించిన విషయాలలో వీరికి ఆసక్తి ఎక్కువ. అలాంటి దానిలో వీరు ఎక్కువగా ఇష్టపడి అలాంటి సబ్జెక్టులను ఎంచుకొని దాంట్లో పురోగతిని వీరు సాధిస్తారు. ఒకసారి లాభం సంపాదించిన రంగంలో తిరిగి మళ్ళీ ప్రవేశించరు. నికరంగా ఉండే ఉద్యోగాలలో వీరు స్థిరపడతారు. వృద్ధాప్యం అన్ని విధాలుగా వీరికి బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వీరికి పొగడ చెట్టు నాటి పూజించాలి. అదృష్ట సంఖ్య వచ్చేసి పదిహేడు. అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు లేదా గోధుమ రంగు వేసుకుంటే వీరు అన్ని విజయాలను సాధిస్తారు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇది రాక్షసగణము. అధిదేవత ఇంద్రుడు. జంతువు వచ్చేసి జింక. ఈ నక్షత్ర జాతకులు తమ రహస్యాలను కాపాడుకోవడానికి, ఇతర రహస్యాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇతరులతో చిన్న విషయాలను కూడా పరిశీలించి లోపాలను ఎత్తి చూపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తగాదాలకు పెట్టుకోవాలంటే వీరికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తమకు శక్తి లేకున్నా అనుకున్న కార్యం సాధించడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇతరుల సహాయాల సహాయానికి తమ హక్కులుగా వాడుకుంటారు. విమర్శలు సహించరు. ఈ నక్షత్ర జాతకులు ఎవరిని అంత ఈజీగా నమ్మరు. అంతేకాకుండా ఎవరైనా వీరిని ఏదైనా అంటే దానిని మనసులో పెట్టుకొని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి స్నేహితులు వీరిని ఎక్కువగా మోసం చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి నచ్చిన వారి మీద తీవ్రమైన ద్వేషం పెంచుకుంటారు. విశేషమైన దైవభక్తి కూడా ఉంటుంది. తమ వరకు వచ్చే వరకు వీరి సమస్యల సౌందర్యంగానే కనిపిస్తాయి. ఏదైనా సరే అన్ని బాగున్నాయి బాగున్నాయి అంటూ ఉంటారు. కానీ ఎలాంటి దానికి కూడా జోక్యం చేసుకోవడానికి వీరు ఇష్టపడరు. వీరు సామాజిక కార్యక్రమాల్లో ఎక్కువగా ముందుంటారు. వీరే చేస్తూ ఉంటారు. సౌకర్యవంతమైన ఉద్యోగము, అన్యోన్య దాంపత్యం వీరికి సుఖంగా కలిగి ఉంటారు. సంతానం నష్టం కావచ్చు. కాబట్టి అయిన సంతాన ప్రాప్తికి, వంశాభివృద్ధికి లోపం ఏమీ ఉండదు. అన్నమాట ఇచ్చిన మాట వాగ్దానం నిలబెట్టుకోవాలని చెప్పి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సందర్భానుసారంగా అభిప్రాయాలు మార్చుకుంటారు. శాశ్వత మిత్రత్వం, శాశ్వత స్నేహం వీరికి ఉండదు. సాంకేతిక రంగాలలో ప్రత్యేక విభాగంలో నిపుణత ఉంటుంది. విదేశాల మీద మోజు ఎక్కువ, విహారయాత్రల మీద ఆసక్తి ఎక్కువ, వ్యసనాలకు దూరంగా ఉండే జీవితం సాఫీగా సాగుతుంది. బాల్యం నుండి విద్యలో ఎక్కువగా ప్రకాశిస్తారు. కానీ ఉన్నత విద్యలకు కొంత ఆటంకం కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానిని అధిగమించడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. తగిన వయసులో సంపాదన మొదలవుతుంది. సంపాదించిన ధనమును భవిష్యత్తుకు జాగ్రత్తగా పరుచుకోవాలని చెప్పి అనవసర ఖర్చులకు దూరంగా ఉంటారు. వృద్ధాప్యంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ అని కాదు, కొందరికి మాత్రమే ఇవి వర్తిస్తాయి. జాతక చక్రంలో గ్రహస్థితిని అనుసరించి ఫలితాలను మార్చుకునే విధంగా ఈ జాతకులు కనబడుతూ ఉంటుంది ఎక్కువ సార్లు. వీరికి నక్షత్ర జాతకులకు కొబ్బరి చెట్టు నాటితే మంచిది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా కలుగుతుంది. అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. అదృష్ట రంగు వచ్చేసి క్రీమ్ కలర్. ఆ క్రీమ్ కలర్ వస్త్రం ఎక్కువగా ధరించి బయటికి వెళ్ళలేలా వీరు ఖచ్చితంగా అన్ని కార్యాలలో విజయం సాధిస్తారు.